నమస్కారం, అటీవి న్యూస్ ఛానల్ కి స్వాగతం. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ రోజు బెల్లంపల్లి నియోజకవర్గ కేంద్రంలో ప్రభుత్వ కార్యాలయాల్లో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. బెల్లంపల్లి పట్టణంలోని సివిల్ కోర్టు ఆవరణలో జడ్జి ముఖేష్, మున్సిపల్ కార్యాలయంలో ఎమ్మెల్యే గడ్డం వినోద్, ఆర్డీఓ హరికృష్ణ, తహసీల్దార్ సుధాకర్ కార్యాలయంలో జాతీయ జెండా ఎగరవేసి బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలకు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
One four guard आपके के लिए हाजिर है। गार्ड, राष्ट्रीय सैल्यूट।
अधिनायक जय हे भारत भाग्य विधाता। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि जय हे जय हे जय हे जय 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 हे जय हिंद।
विमान गार्ड निष्क्रमण के लिए हाजिर है। गार्ड कंधे सज। एक दो तीन, एक दो तीन, एक।
सलामी सत। एक दो तीन, एक दो तीन, एक।
जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात।
गार्ड कंधे सत। एक दो तीन, एक दो तीन, एक। श्रीमान विश्राम के लिए आज्ञा प्रदान करें। गार्ड कंधे।
ట్వంటీ సిక్స్త్ జనవరి ఇరవై ఇరవై నాలుగు బెల్లంపల్లి ప్రజలు ఇచ్చిన ఆశీర్వాదాన్ని మన రిపబ్లిక్ డే మన భారతదేశంలో నైన్టీన్ ఫిఫ్టీకి పెద్దలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పుణ్యాన మనకు దొరికిన ఈ రిపబ్లిక్ డేని యావత్ భారతదేశం మొత్తంలో సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మన ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడేటప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా మన తెలంగాణ ప్రజలకు ఎల్లప్పుడూ సేవ చేసే కార్యక్రమాల కింద తీసుకున్న ఆరు గ్యారంటీలకి రెండు కంప్లీట్ చేసి మళ్ళీ ఇప్పుడు ఫిబ్రవరిలో కూడా ఇంకా రెండు గ్యారంటీలు కూడా ప్రజలకు ఇచ్చిన విశ్వాసాన్ని మళ్ళీ పొందుతూ ఫిబ్రవరి ఎండ్ లోపల ఇంకా రెండు గ్యారంటీలు కూడా కంప్లీట్ చేసి తక్కువ రెండు కూడా వంద నుంచి నూట యాభై రోజులలో కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని పెట్టి ప్రజలకు సేవ చేసే కార్యక్రమాన్ని ప్రత్యేకంగా అది పట్టించుకున్న పెద్దలు రేవంత్ రెడ్డి గారు, మల్లికార్జున్ ఖర్గే గారు నిన్న కూర్చొని పెద్ద మీటింగ్లో మన కార్యకర్తలకు సంబంధించిన అరవై నాలుగు కాన్స్టిట్యున్సీస్కి సంబంధించిన రెండు వందల ఇరవై మంది ప్రతి కాన్స్టిట్యున్సీకి వచ్చి నిన్న ఎల్బీ స్టేడియంలో వాళ్ళు గెలిచినందుకు కలిసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ వచ్చే లోక్సభ ఎన్నికలల్లా ప్రజలకు సేవ చేసే కార్యక్రమాన్ని కూడా ఒక పెద్ద ఎత్తున పెట్టే కార్యక్రమాన్ని పెట్టుకున్నాము. ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా మళ్ళొకసారి బెల్లంపల్లి సోదరులకు మనస్ఫూర్తిగా బెస్ట్ విషెస్ చెప్తూ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ ఇవాళ మున్సిపల్ ఆఫీస్లో మున్సిపల్ కమిషనర్ గారు మా కౌన్సిలర్లందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని పెద్ద సక్సెస్ చేసినందుకు మళ్ళొకసారి వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ మన బెల్లంపల్లిని ముంగట తీసుకుపోనీకే ప్రత్యేకంగా శానిటేషన్కి సంబంధించిన ఇన్స్పెక్టర్లకు ఈ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందరికీ నేను బెస్ట్ విషెస్ చెప్తూ ఉన్న మూడు నెలల లోపల ఎంత క్లీన్ చేయాలనో బెల్లంపల్లినో కార్యక్రమాన్ని పెట్టుకొని ప్రజలందరికీ ఎల్లప్పుడూ సేవ చేసే కార్యక్రమాన్ని ముంగట పెట్టుకొని పోతామని పూర్తి ఒక కాన్ఫిడెన్స్తో మా కౌన్సిలర్లు అందరూ కోఆపరేట్ చేస్తున్నారు. చైర్మన్ గారికి కూడా ఆమెతో పాటు ఉన్న కౌన్సిలర్లందరికీ మళ్ళొకసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.